ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జూలై ఇరవై ఐదు శుక్రవారం రోజున జరగబోయేది ఇదే. ఈ తులారాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మన వీడియోలో తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి జూలై ఇరవై ఐదు శుక్రవారం రోజున గురుగ్రహ ప్రభావం అధికంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో మీకు శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయాలను అయితే సాధిస్తారు. అయితే ఈ సమయంలో మీ మిమ్మల్ని ఒక స్త్రీ మీ జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటుంది. అటువంటి వ్యక్తులు ఎవరో ఈ సమయంలో బయటపడబోతున్నారు. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందియున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కార మార్గం చూపబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ తులారాశి వారికి మాత్రం శుక్రవారం రోజున ఒక స్త్రీ మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటుంది. అటువంటి వ్యక్తులకు మీరు ఖచ్చితంగా దూరంగా ఉండండి. తులారాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలను మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ధైర్యం అధికంగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. వీరికి ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అయితే ఉంటాయి. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు. వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వ్యక్తులు అయితే మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తూ ఉంటారు. వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలను కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రత్యేకమైన తేజస్సు కూడా ఉంటుంది. వీరిలో తెలియని శక్తి ఏదో ఉంటుంది. వీరు చాలా చాలా అందంగా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు అయితే రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అయితే ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఏ విషయం అయినా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. నాయకత్వ లక్షణాలు, ధీరత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో మంచి క్రమశిక్షణను అయితే వీరు కలిగి ఉంటారు. వీరు పైకి ప్రశాంతంగా ఉంటారు, కానీ లోపల ఎన్నో బాధలు అయితే వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే వీరు పొందుతారు. మంచి కార్యదీక్షత, కార్యదక్షతను అయితే ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. వీరి జీవితంలో అధికంగా కష్టాలు అనేవి ఉంటాయి. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేస్తూనే ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. బంధువులకు, బంధుత్వానికి వీరు ఎక్కువ విలువను ఇస్తూ ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉండటం వల్ల వీరి ప్రియమైన వారిని వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా ఏదైనా అంటే వీరు చాలా సీరియస్ అవుతూ ఉంటారు. వీరికి ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. కానీ ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఎక్కువగా వీరు ఎవరిని నమ్ముతారో వారే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా సహాయం అనేది చేయరు. వీరు అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరికి ఎవ్వరు సహాయం అనేది చేయరు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు దూకుడు తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వ్యక్తులు అయితే తమ జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. డబ్బు సంపాదించటానికి వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం ఈ సమయంలో అయితే గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా అనుకూలంగా ఉంటుంది. జూలై ఇరవై ఐదు శుక్రవారం రోజున మీకు చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులపై దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా మీకు అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలను మీరు పొందుతారు. ఎటువంటి ఆటంకాలు అయితే మీకు ఉండవు. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. జీవితంలో మీరు ఎన్నో శుభవార్తలు వింటారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో మీరు మంచి అభివృద్ధులను అయితే చూడబోతున్నారు. ఈ సమయం మీకు చాలా బాగా కలిసి వచ్చే సమయం. ఎందుకంటే మీ యొక్క కష్టాలు అనేవి తీరిపోతాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే లభించబోతుంది. ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను అయితే చూడబోతున్నారు. మీ యొక్క పెద్ద కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఈ సమయంలో మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతుంది రాబోతున్నారు. ఈ సమయంలో మీకు సంఘంలో మే మంచి పేరు ప్రతిష్టలు కూడా లభించబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు రావటంతో చేతిలో డబ్బు కూడా నిలుస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతుంది. ఈ సమయంలో వ్యాపారంలో అయితే మీరు మంచి లాభాలను అయితే చూడబోతున్నారు. అయితే ఈ తులారాశి వ్యక్తులు అయితే జూలై ఇరవై ఐదు శుక్రవారం రోజున ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఈ సమయంలో మీకు మీ యొక్క శత్రువులు ఎవరో తెలుస్తారు. ఈ సమయంలో కొందరు వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. వారైతే మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, మీ చుట్టుపక్కల ఒకరు కావచ్చు, ఎవరో కానీ మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక అయితే తీరబోతుంది.